రాబోయే రోజులు రియల్ ఎస్టేట్ మార్కెట్కు రాచబాటలు కాబోతోందా? రెండు వేల నలభై ఏడు నాటికి ఇరవై రెట్లు పెరుగుతుందా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడబోయేది మీరు, నేను, ప్రతి ఒక్కరూ ఆలోచించే ఒక ముఖ్యమైన విషయం గురించి. రియల్ ఎస్టేట్ భవిష్యత్ ఎలా ఉంటుంది? మరిన్ని పెరుగుదల ఉందా? ఇప్పుడు పెట్టుబడి పెడితే లాభం దొరుకుతుందా? ఈ ప్రశ్నలు ఇప్పుడు ప్రతి హౌస్ బయ్యర్, ప్రతి ఇన్వెస్టర్ మైండ్లోనే ఉన్నాయి. ఇక ఈ ప్రశ్నలకు భారీ సమాధానం ఇచ్చింది సీఐఐ కొలీయర్స్ నివేదిక. ఈ నివేదిక ప్రకారం రెండు వేల నలభై ఏడు నాటికి భారత రియల్ ఎస్టేట్ మార్కెట్ ఇరవై రెట్లు పెరుగుతుంది. అదేంటి, ఎలా, ఎందుకు, పూర్తి వివరాలు చెప్తాను. సింపుల్గా, క్లియర్గా సీఐఐ కొలియర్స్ ప్రకారం ప్రస్తుతం భారత రియల్ ఎస్టేట్ విలువ సున్నా పాయింట్ మూడు ట్రిలియన్ డాలర్లు. రెండు వేల ముప్పై నాటికి ఒక ట్రిలియన్ డాలర్లు, రెండు వేల నలభై ఏడు నాటికి పది ట్రిలియన్ డాలర్లు. అంటే ఇక రాబోయే ఇరవై ఇరవై ఐదేళ్లలో భారత రియల్ ఎస్టేట్ సూపర్ స్పీడ్లో పెరుగుతుంది. జీడిపిలో కూడా రియల్ ఎస్టేట్ వాటా పద్నాలుగు శాతం నుంచి ఇరవై శాతం వరకు చేరుతుంది. ఇది చిన్న విషయం కాదు. ప్రస్తుతం రియల్ ఎస్టేట్ ఎక్కువగా హైదరాబాద్, బెంగళూరు, ముంబై, ఢిల్లీ లాంటి ఎనిమిది నగరాల్లో ఉంది. కానీ వచ్చే ఇరవై ఏళ్లలో దేశంలో పది లక్షల జనాభా ఉన్న వంద కొత్త నగరాలు ఏర్పడతాయి. ఆ నగరాల్లో భారీ ల్యాండ్ డెవలప్మెంట్ జరుగుతుంది. ఇండస్ట్రీలు, IT ఆఫీసులు, మాల్స్, టౌన్షిప్లు వేగంగా వస్తాయి. అంటే రియల్ ఎస్టేట్ గ్రోత్ చిన్న పట్టణాల నుంచి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే జీసీసీలు, గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ వేగంగా పెరుగుతున్నాయి. విదేశీ కంపెనీలు ఇండియాలో పెద్ద ఎత్తున ఆఫీసులు పెట్టుకుంటున్నాయి. కొత్త రంగాలు A I, data, e commerce, robotics ఇండియాకు వస్తున్నాయి. దీంతో ఏటా డెబ్బై నుంచి డెబ్బై ఐదు మిలియన్ చదరపు అడుగుల ఆఫీస్ లీజింగ్ జరుగుతుంది. గ్రేడ్ ఏ ఆఫీసులు రెండు వేల ముప్పై నాటికి ఒక బిలియన్ చదరపు అడుగులు, రెండు వేల నలభై ఏడు నాటికి రెండు బిలియన్ చదరపు అడుగులకు దాటేస్తాయి. Hybrid hub and spoke model ఆఫీసులు పెరుగుతాయి. అంటే చిన్న పట్టణాల నుంచే కంపెనీలు ఉద్యోగులను తీసుకుంటాయి. కొత్తగా ఎదిగే నగరాలు కోయంబత్తూర్, ఇందోర్, కొచ్చి, భువనేశ్వర్. ఈ నగరాల్లో IT, startups, తయారీ రంగాలు బలపడతాయి. ఈ నగరాల్లో పెట్టుబడి పెడితే పెద్ద రాబడులు పొందొచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే రెండు వేల నలభై ఏడు నాటికి భారత జనాభాలో ఎక్కువ మంది వయసు ముప్పై నుంచి నలభై ఏళ్ళు ఉంటుంది. ఇది హౌస్ కొనుగోలు ఏజ్ గ్రూప్ అంటే ఇళ్లకు డిమాండ్ దాదాపు డబల్ అవుతుందని అంచనా. ప్రస్తుతం దేశంలో ఉన్న మాల్స్ సంఖ్య వేగంగా పెరుగుతోంది. రెండు వేల ముప్పై నాటికి వెయ్యి మాల్స్, రెండు వేల నలభై ఏడు నాటికి పదిహేను వందల మాల్స్. అంటే రిటైల్ మార్కెట్ కూడా సూపర్ ఫాస్ట్గా పెరుగుతుంది. డేటా సెంటర్లు రాబోయే బంగారు గని. ఇది నిజమైన గేమ్ చేంజర్. రెండు వేల ఇరవై తర్వాత డేటా అంటే గోల్డ్. అందుకే భారతదేశంలో డేటా సెంటర్లకు డిమాండ్ భారీగా పెరుగుతోంది. ఇది రియల్ ఎస్టేట్ మార్కెట్ను కొత్త లెవెల్కి తీసుకెళ్తుంది. చాలా క్లియర్గా చెప్పాలంటే రియల్ ఎస్టేట్ ఇంకా పెరుగుతుంది. చిన్న పట్టణాలు పెద్ద హబ్బులుగా మారతాయి. ఆఫీసులు, మాల్స్, డేటా సెంటర్లు విపరీతంగా పెరుగుతాయి. గుడ్ ప్రాపర్టీ ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే లాంగ్ టర్మ్లో భారీ రిటర్న్స్ వస్తాయి. ఫ్రెండ్స్, రెండు వేల నలభై ఏడు నాటికి రియల్ ఎస్టేట్ మార్కెట్ మన ఊహ కంటే ఇరవై రెట్లు పెద్దవుతుందని స్పష్టంగా కనిపిస్తోంది. అంటే ఇండియాకి రియల్ ఎస్టేట్ రంగం భవిష్యత్ ప్రధాన ఇంధనం. ఇప్పుడు పెట్టుబడి పెట్టే వారికి మంచి అవకాశాలు. వచ్చే రెండు దశాబ్దాలు పూర్తిగా రియల్ ఎస్టేట్ గ్రోత్ ఎరా. మీ అభిప్రాయం ఏంటి ఫ్రెండ్స్? రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టడానికి ఇది సరైన సమయమా? చిన్న పట్టణాల్లో పెట్టుబడి పెడితే లాభమా? రెండు వేల నలభై ఏడు వరకు మార్కెట్ వృద్ధి నిజమేనా? కింద కామెంట్ చేయండి. మీ అభిప్రాయం చాలా విలువైంది.